శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే ఆషాఢ నవరాత్రులు గొప్ప నవరాత్రులు అన్నమాట. వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఎంతో శక్తివంతమైనవి. ఇవి జూలై నాలుగుతో ముగుస్తాయి. ఇలాంటి డివైన్ ఎనర్జీస్ ఎక్కువగా ఉన్న రోజుల్లో మనం అమ్మని పూజించినా, ఏదైనా పరిహారం చేసినా, మంత్రజపం చేసినా, నామాలు జపించినా మనకి అద్భుతమైన ఫలితాలు పొందుతాము. ఈ నైన్ డేస్ కూడా డివైన్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు అనడానికి మనకి ఈ చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తాయి. వారాహి అమ్మవారిని లలితాదేవి యొక్క సైన్యాధిపతిగా కొలుస్తారు. వారాహిదేవి ప్రస్తావన లలితా సహస్రనామంలో ఉంటుంది. లలితాదేవి తరపున పోరాడే సర్వ సైన్యాధ్యక్షురాలు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది. మన వారాహి అమ్మను పూజిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మనకు శత్రుభయాలనేవి ఉండవు. అపార జ్ఞానం లభిస్తుంది. అమ్మకు పూజ చేయనంత వరకు ఒక రకంగా ఉంటాము. అమ్మకు ఎప్పుడైతే పూజ చేయడం స్టార్ట్ చేశామో అప్పటి నుంచి మనలో మార్పు అనేది వస్తుంది. అటువంటి శక్తివంతమైన ఈ గొప్ప నవరాత్రుల్లో మీరు ఏ ఒక్క రోజైనా సరే పూజించవచ్చు. ఈ రోజు పంచమి తిథి, తర్వాత అష్టమి తిథి. మీరు ఏ రోజైనా సరే అమ్మకు పూజ చేయడం అస్సలు వదులుకోవద్దు. ఇటువంటి భయాలు లేకుండా, మనసులో నెగిటివ్ ఆలోచన లేకుండా అమ్మకు పూజ చేస్తే ఏమవుతుందో, పక్క వాళ్ళు ఎలా చెప్తున్నారు, వాళ్ళు అలా చెప్తున్నారని ఎలాంటి భయాలు లేకుండా పూజించండి. అమ్మను మనం మనస్ఫూర్తిగా పూజిస్తే అమ్మ దేవుళ్ళు మన అందరి మీద కూడా ఉంటాయి. అమ్మ అనుగ్రహం ఉంటే మీకు బ్రహ్మముహూర్తం సమయంలో అంటే తెల్లవారుజామున మీకు మెలకు వస్తుంది. ఎవరో వచ్చి మనల్ని తట్టి లేపినట్లుగా అనిపిస్తుంది. దుప్పట తీసివేసినట్లు ఇలా అనిపిస్తుంది. మనం అలారం పెట్టుకోము, కానీ ఆటోమేటిక్గా మనకి మెలకువ అనేది వస్తుంది. ఇలాంటి సంకేతం మీకు కనిపించినట్లయితే మీకు వారాహి అమ్మ అనుగ్రహం ఉన్నట్లే. మీరు టైంలో అంటే మీరు ఆ టైంలో స్నానం చేసడం, లేకపోతే బ్రష్ చేసుకోవడం, అమ్మవారిని ఏవైనా సరే మంత్రాలు జపించడం చేయండి. నర్పవి కానీ, వజ్రఘోషం అని కానీ, వార్తాలి అని కానీ, అపరాజిత అని కానీ ఇలా జపించి చూడండి. మీకు మనసు అనేది తేలిగ్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక రెండో సంకేతం ఏంటంటే మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటకు బయటపడగలుగుతాము. అంతకు ముందు వరకు మనం హాస్పిటల్ చుట్టూ తిరగడం అన్నీ కూడా ఏదో ఒక రకంగా చిన్న చితక అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయన్నమాట. ఒక రోజున చిన్నపిల్లకి బాగోపోతే ఒక రోజు పెద్దవారికి బాగోపోవడం, ఎవరో ఒకరు కంటిన్యూస్గా బెడ్ మీద ఉండడం, ఇలా చికాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. మానసిక ప్రశాంతత అస్సలు ఉండదు. దేని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేము. ఎందుకంటే ఒకరికి బాగుంది అనేలోపు ఇంకొకరికి అనారోగ్య సమస్యలు రావడం చాలా ఇరిటేషన్గా ఉంటుంది. ఇలాంటి సమస్యలు అన్నమాట ఎప్పుడైతే మీరు వారాహి అమ్మను పూజించడం మొదలుపెట్టారో అప్పటి నుంచి కొంచెం కొంచెంగా మన యొక్క సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. వారాహి అమ్మవారి ఇంట్లోనే ఉన్నారు అనడానికి ఒక సంకేతం. అయితే మనం ఆ దీపం పెట్టేటప్పుడు దీపంలో అమ్మవారి రూపం కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. కొంతమంది పెద్దవారి రూపంలో వచ్చి అమ్మ అభయం ఇస్తారు, వాళ్ళ రూపంలో వచ్చి ఆశీర్వాదం ఇస్తారు. కొంతమందికి ఏదో సరే అంటే ఏదైనా సరే ఒక పసుపు గణపతి చేసినప్పుడు ఇంట్లో మీరు అమ్మ రూపం మీకు కనిపిస్తుంది. అమ్మవారికి బెల్లంతో చేసిన పాకం పెడతాం కదా, దానిలో కూడా అమ్మ అంటే మనకు వారాహి అమ్మవారి రూపం కనిపిస్తుంది. ధూపం వేసినప్పుడు పగలు అమ్మవారి రూపం కనబడ్డం, ఇలా ఏదో ఒక రూపంగా అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది. ఇలాంటి సంకేతాల మీద సంకేతాలు కనిపించినట్లయితే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్నట్లే, అమ్మవారు మీ ఇంట్లో తిరిగినట్లే. ఒక విషయం గురించి మంచి చెడు దానిలో లాభాలు వస్తాయి కదా, నష్టాలు వస్తాయి, వాటిని నమ్మచ్చా నమ్మకూడదా, ఇలా మీరు ఒక విషయం గురించి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఎప్పుడైతే ఇంట్లో వారాహి అమ్మవారు ప్రతిమను కానీ ఫోటోను కానీ పూజిస్తారో, మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వారాహి మాతగా భావించి పూజ చేసుకుంటున్నారో అప్పటి నుంచి మీకు భయం లేకుండా డెసిషన్ అనేది తీసుకోగలరు. చాలామంది కూడా అంతమందిలోకి వెళ్ళి మనం మాట్లాడే శక్తి అమ్మవారు ఇస్తారు. కొంతమంది స్టేజ్ ఫియర్ ఉంటుంది, మరి కొంతమందికి ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ మాట్లాడాలంటే భయంగా ఉంటుంది, మరి కొంతమందికి నలుగురిలో వెళ్ళడానికి భయం వేస్తుంది. అలా భయం లేకుండా ధైర్యంగా ఉండే విధంగా చేయగలుగుతారమ్మా. ఏ పని చేయబుద్ధి కావడం లేదు, లేజీగా ఉంటున్నారు, చెడు ఆలోచనలు చేస్తున్నారు అని అంటే ఎప్పుడైతే మీ మనసులో అమ్మకి పూజ చేసుకోవాలో, ఈరోజు పంచమి తెలియదు కదా, నేను అమ్మవారికి కూడా పూజ చేసుకోవాలి, అమ్మవారికి పరిహారం చే అంటే పరిహారం చేయాలి అని ఇలా మీకు మనసులో అనిపించినా సరే మీరు పూజ చేసుకున్నా మీరు అమ్మ అనుగ్రహం లభించినట్టే. మీరు ఎప్పుడు కూడా పని చేస్తూనే ఉంటారనమాట. పది నిమిషాల్లో చేయాల్సిన పని కేవలం రెండు నిమిషాల్లో చేస్తారు. అంత యాక్టివ్గా అమ్మ చేస్తారనమాట. ఇది కూడా అమ్మవారి సంకేతంగా మీరు భావించవచ్చు. అమ్మవారు మనతో ఉంటే సుగంధమైన సువాసన వెదజల్లుతుంది. అంటే మనమే అంటే ఇంట్లో సాంబ్రాణి ధూప్ స్టిక్ కానీ సాంబ్రాణి ధూపం కూడా వెయ్యం కానీ అలాంటి సువాసన వస్తుంది, పరిమళాలు వెదజల్లుతూ ఉంటుంది. అలా అనిపిస్తే అమ్మ అనుగ్రహం మనది ఉన్నట్లే. వారాహి అమ్మ యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే ముఖ్యంగా శత్రుభయం ఉండదు. వారు ఎవరేమైనా సరే పూజిస్తే మనకు శత్రువులు అనేవారు ఉండరనమాట. శత్రువులు కూడా మిత్రుల్లాగా ఇంట్లో తరచుగా మాట మాటకి గొడవలాడడం, అంటే ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉండడం, ఏదో కోల్పోయిన విధంగా కూర్చోవడం, ఇలా జరుగుతూ ఉంటే మీరు ఎప్పుడైనా సరే వారాహి అమ్మని పూజించడం స్టార్ట్ చేశారో ఆ ఇంట్లో మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. గొడవలు అనేవి అసలు రాని రావు. భార్యాభర్తల మధ్య తగాలనేవి ప్రేమ అంటే తగాదాలనేవి రాకుండా ప్రేమానురాగాలతో ఉంటారు. అమ్మను పూజిస్తున్న మరుక్షణం మీకు ఈ సంకేతం కనిపిస్తుంది. నీతి నిజాయితీగా ఉండాలి, ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉండాలి. ఎవరి మీద ద్వేషం పెంచుకోరు, అబద్ధాలు చెప్పరు. ఒకరికి మేలు చేయాలనిపిస్తుంది, కీడు చేయాలనే ఆలోచన మీ మైండ్లోకి రాకుండా అమ్మవారు తొలగించేస్తారు. అమ్మ యొక్క నామాలను ప్రతిరోజు జ జపించాలి అనిపిస్తుంది. మీరు ఉద్యోగరీత్యా ఎక్కడైనా సరే ట్రావెలింగ్లో ఉన్నప్పుడు మీరు అమ్మ అంటే ఆ అమ్మ నామాన్ని జపించాలనిపిస్తుంది.
ఈరోజు పూజించాలి అని అనిపిస్తుంది. ద్వాదశ నామాలు కానీ లేదంటే అమ్మవారివి నర్పవి అపరాజిత ఏమైనా సరే జపించండి. మీకు కోపం ఉండదు, అంటే మీకు కోపం అనేది ఉండదు. గట్టిగా అరవడం, ఇంకొకరిని తిట్టడం, ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేయరు. అంతా శాంతియుతంగా మారుస్తారు. మా ఇంట్లో అమ్మవారు ఉండడానికి అంటే ఉన్నారు అనడానికి సంకేతాలు వారాహి అమ్మని నమ్ముకున్న తన భక్తులు ఆ అమ్మ ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటారు. అమ్మ తన రక్షణ వలయంలోనే ఉంచుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.